అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి రాజీవ్ యువ వికాసం పథకానికి డేట్ అయితే ప్రకటించింది ప్రభుత్వం, ఎప్పుడు విడుదల చేస్తుంది, ముందుగా ఎవరికి ఇస్తుంది అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. ఓకే, మినిమం 2000 లైక్స్ అనే అవ్వండి. ఓకే, చూడండి, మనకి నిరుద్యోగులకు సంబంధించి లోన్స్ ఇస్తామని అప్లికేషన్ తీసుకున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షలు, 5 లక్షల పైగా లోన్స్ ఇస్తామన్నారు. 16 లక్షల పైగా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దీంట్లో కొంతమంది స్క్రూటినీ చేశారు, కొంతమందికి ఇంటర్వ్యూ చేశారు, కొంతమందికి యూనిట్లు గ్రౌండింగ్ చేశారు, అన్నీ అవడం జరిగింది. కానీ పథకానికి మాత్రం అర్హులుగా ఎంచి వారికి యూనిట్లు ప్రొవైడ్ చేయడం అయితే జరగలేదు. అలాగే కొంతమందికి 50,000 వరకు, లక్ష వరకు ఫ్రీ సబ్సిడీ అన్నారు. అంటే అసలు ఎటువంటి లోన్ తిరిగి కట్టవసరం లేదు, 50,000 కట్టుకున్నా లక్ష కట్టుకున్నా. తెలంగాణ ప్రజలు ఎంత తెలివైన వాళ్ళు అంటే ఎక్కువ లక్షలు పెట్టుకుంటే రావని కొంతమంది 50,000కి లక్ష రూపాయలకి పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా సంతోషం, మేము ఎక్కువ ఉన్న వాళ్ళు తక్కువ, తక్కువ పెట్టుకున్న వాళ్ళు ఎక్కువ కాబట్టి ఎక్కువ మందికి లోన్ ఇచ్చినట్టు అవుతుందని ప్రభుత్వం ఫీల్ అయింది. అయితే తీరా చూస్తే లోన్లు మాట అసలు ఏం మాట్లాడతలేదు. సో నిరుద్యోగులు కూడా చాలా నీరసంతో ఉన్నారు. ఓ పక్కన ప్రభుత్వ ఉద్యోగాలు రావట్లేదు, స్వయంగా కాళ్ళ మీద నిలబడతామంటే ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయట్లేదని తెలియజేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఏమందంటే ఈ పంచాయతీ ఎలక్షన్స్ ఏమైతే ఉన్నాయో, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఏమైతే రాబోతున్నాయో వాటికి ముందుగానే ఈ పథకాలన్నీ ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. నిన్న మొన్నటి వరకు కూడా మహిళలకి 2500 ఇస్తాము, ఎన్పిసి లాంటివి లింక్ చేసుకోండి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం ఇప్పుడేం తాజాగా అంటుందంటే ప్రభుత్వ పథకాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నింటిని కూడా మేము అమలు చేస్తాం, చివరి అర్హుడి వరకు కూడా మేము పథకాన్ని అందించడానికి మేము ప్రయత్నిస్తామని భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ పథకాన్ని మనకి పంచాయతీ ఎలక్షన్స్ ముందు ఇస్తారా, లేకపోతే పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందే దీన్ని ప్రకటించి, లేకపోతే పంచాయతీ ఎలక్షన్స్ తర్వాత అయినా దీన్ని ఆమోదం తెలుపుతారని తెలియాల్సి ఉంది. ఎందుకంటే తెలంగాణలో అన్ని పథకాలు ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక పెన్షన్ల పెంపు మహిళలకి 2500 తప్ప ఈ నిరుద్యోగులకి ఏదైతే ఉందో ఇదైతే ఇవ్వాల్సి అయితే ఉంది. మరి ప్రభుత్వం దీని మీద ఎప్పుడు డేట్ ప్రకటిస్తుందో చూడాలి. ప్రస్తుతానికి పంచాయతీ ఎలక్షన్స్ ముందు మేము ఇస్తాం ఇస్తాం అన్నారు. ఎందుకంటే ఓట్లు ఆకర్షించడానికి, గ్రామ స్థాయిలో కూడా పట్టు సాధించడానికి. మరి ఆ పట్టు వాళ్ళు నిలబెట్టుకోవాలంటే ఏదైనా పథకం ప్రవేశపెడుతున్నా ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినా గ్రామ పంచాయతీ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ప్రెసిడెంట్ గారు, గ్రామ అధికారులు ఎలిజిబుల్ చేస్తేనే అది వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇది మనసులో పెట్టుకున్నారనుకోండి గ్రామాల్లో ఉన్న ప్రజలు రేపొద్దున ఓట్లు వేయడానికి కూడా సంకోచించడం జరిగింది. తీసుకుంటారు అందరి దగ్గర, కానీ ఓట్లు వేసేటప్పుడు ఎక్కడ నొక్కాలి అక్కడ నొక్కేస్తారు. సో ప్రభుత్వం దీని మీద త్వరగా ఆలోచన తీసుకుంటే మంచిది. చూద్దాం ఎప్పుడు ప్రకటిస్తుందో. నేనైతే వీడియో మరలా చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.